ఇండ్ల స్థలాలు సాగుభూముల సాధన కోసం సమరానికి సాగుదాం రండి అని ఎర్రగొండపాలెం నియోజకవర్గ సిపిఐ కార్యదర్శి దేవేండ్ల శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని చెలో కలెక్టరేట్ కరపత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇన్నేళ్ల స్వాతంత్ర్యం అనంతరం కూడా ఈ పాలక బూర్జువా పార్టీల పాలనతో జానెడు జాగా కోసం దేహి అని మోకరిల్లే పరిస్థితులు ఉన్నాయని ధ్వజమెత్తారు. గత వైసీపీ ప్రభుత్వంలో నివాసయోగ్యం కాని చోట జానెడు బెత్తుడు స్థలాలను పంచి పండగ చేసుకోమని దండగా మారి పనులు చేసిపోయారన్నారు. ప్రస్తుత తెలుగుదేశం పార్టీ వారు ఒక సెంటు ఒకటిన్నర సెంటు ఇస్తామని డంబీకాలకు పోతున్నారని, పేదలంటే ఈ ప్రభుత్వాలకు చులకన భావం ఉందని దుయ్యబడ్డారు. అధికారంలో లేనప్పుడు పేదలుగా ఉన్న రాజకీయ నాయకులు అధికారంలోకి రాగానే వందలు ఐదు వందల కోట్లు ఖర్చు చేసి నివాసాలు కట్టుకుంటున్నారని, అదే పేదవాడికి నూట ఎనభై గజాలతో ఇళ్లు కట్టుకోమని ప్రభుత్వాలు చెప్పడం న్యాయమా అంటూ నిలదీశారు. ఇండ్ల స్థలాలు సాగుభూముల సాధనకు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పదవ తేదీన జరిగే మహాధర్నాకు కదలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బాణాల రామయ్య, సిహెచ్ చెన్నయ్య పాల్గొన్నారు.
సిపిఐ ప్రకాశం జిల్లా సమితి ఆధ్వర్యంలో ఈ నెల పదవ తేదీన ఒంగోలు కలెక్టర్ కార్యాలయం వద్ద ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి, సాగు చేసుకుంటూ నివాసం ఉంటున్నటువంటి నిరుపేదలకు పట్టాలు ఇవ్వాలని చెప్పి, గిరిజన హరిజన గిరిజనులకు సాగు భూమి రెండు ఎకరాలు పట్ల రెండు ఎకరాలు ఇవ్వాలని చెప్పి సిపిఐ సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మహాధర్నాను జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజానీకాన్ని కోరుతున్నాము. ప్రధానంగా వైసీపీ ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతాలలో సెంటున్నర, పట్టణాలలో సెంటు ఇళ్ల స్థలం ఇస్తామని చెప్పి ఆ రోజు ఆనాటి ప్రభుత్వము ప్రకటించి దాదాపు రాష్ట్రంలో ముప్పై లక్షల ఇళ్ల స్థలాలు ఇస్తున్నామని చెప్పి ఆర్భాటంగా ప్రకటించారు. కానీ వాటిని నివాస యోగ్యంగాని ప్రాంతాలు ఇవ్వడం వలన ఆ ఉన్నటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు సరైనటువంటి గుర్తించగా వారు సక్రమంగా పట్టాలు ఇవ్వక అవి నిరుపయోగంగా పడి ఉన్నాయి. ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారం లేకొస్తే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాలలో రెండు సెంట్లు ఇళ్ల స్థలం ఇచ్చి ఈ నిరుపేదలైనటువంటి పేదలకు మరి పట్టాలు ఇస్తామని చెప్పి, ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి మరి ఎన్నికల వాగ్దానంలో చెప్పడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని మేము అధికారం మేము అడుగుతున్నాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు అధికారంకి వచ్చి ఆరు నెలలు దాటింది. మరి ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి భూమి లేని ఇళ్ల స్థలాలు లేనటువంటి నిరుపేదలు చాలామంది ఉన్నారు. ఈ ముఖ్యంగా మార్కాపురం, ఎర్రగొండపాలెం, కనిగిరి, ఈ గిద్దలూరు నియోజకవర్గాలలో ఎక్కువగా అటవీ బంజరు భూములు, ఇవన్నీ ఉండటం ద్వారా కొంతమంది భూ ఆక్రమణదారులు మరి వాటిని ఆ ఆక్రమణలో ఉండి సరైనటువంటి మరి అవన్నీ వాళ్ళ ఆక్రమణలో ఉండి సరైనటువంటి అందగా ఇబ్బందులు పడుతున్నారు కనుక నిరుపేదలను గుర్తించి వెంటనే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇచ్చి ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.